గతంలో ఆ మధ్యలో చైనాలో పుట్టినటువంటి వైరస్ కరోనా వైరస్ ప్రపంచ దేశాలను మొత్తం గడగడలాడించింది. మన దేశాన్ని మొత్తం నరేంద్ర మోడీ లాక్డౌన్ చేసిండు. అప్పుడు మామూలు పరిస్థితులు కావు. మూడు నెలలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా కాళ్ళు లోపల పెట్టి మన ట్రైన్లో భోగిలో ఎట్లయితే ప్రయాణం చేస్తామో ప్రయాణం చేసినట్టుగా పడుకోవాలి, బాత్రూమ్ పోవాలి, తినాలి, పడుకోవాలి, బాత్రూమ్ పోవాలి, తినాలి. ఆ రకంగా గడిచినాయి మూడు నెలలు. అసలు రోడ్ల మీద కుక్క కాదు, కనీసం గద్ద కూడా లేకుండా పోయింది. రోడ్ల మీద మనుషులే లేకుండా పోయారు. మొత్తం ఎడారిలాగా కనబడ్డది. హైదరాబాద్ కూడా కిటకిటలాడేది, అసలు ఏ వాహనం కూడా తిరగలే. బోసిపోయినటువంటి దేశం ఎప్పుడు కరోనా సమయంలో. ఆ రకంగా లాక్డౌన్ పెట్టాలంటే ఏ ప్రభుత్వంతో కూడా కాదు. అది ప్రభుత్వానికి మించినటువంటి ప్రభుత్వం ఏదయ్యా అంటే కరోనా వైరస్. వైరసే ఆపింది మొత్తానికి. రాష్ట్రాన్ని మొత్తం కాలుష్యం నుండి మూడు నెలలు పక్కన పెట్టేసింది. ఇక ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ చైనాలో ఇంకో వైరస్ పుట్టిందట. మరి ఆ వైరస్ మరి దేశంలో చొరబడిందా, చొరబడుతుందా, మరి దానివల్ల ఎలాంటి ప్రభావం ఉంది, దాంతో మరి కరోనా కంటే ఎఫెక్టా, కరోనా కంటే తక్కువగా ఉందా, మరి ఏం జరగబోతుంది? రాష్ట్రంలో ఇంటింటా దగ్గు, సర్ది, జ్వరాలు ఉన్నాయా? దగ్గు, జ్వరం, సర్ది ఇంటింటా ఉంటే ఇదే పరిస్థితి. ఇక వెదర్ మారడంతో ముప్పై శాతం పెరిగిన శ్వాసకోశ వ్యాధులు. ఇక క్లైమేట్ క్లైమేట్ చేంజ్ కాలుష్య ప్రభావం కూడా కారణం. ఇంకోవైపు చైనాలో విజృంభిస్తున్న హెచ్ఎం హెచ్ఎంపివి వైరస్. ఈ వైరస్కు ప్రస్తుతం అనుకూల వాతావరణం, అందుకే జాగ్రత్తలు పాటించాలంటున్న డాక్టర్లు, ఆఫీసర్లు. మొత్తానికి ఇకపోతే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ఫ్లూ వైరస్ వ్యాప్తి పెరుగుతున్నది. దీంతో ప్రతి ఇంటిలో కూడా సర్ది, దగ్గు, జ్వరాల బాధితులు కూడా ఎక్కువ అవుతున్నారు. ఇక ఒకవైపు వాతావరణ మార్పులు, ఇంకోవైపు కాలుష్య తీవ్రతతో అటు పట్టణ ఇటు గ్రామీణ ప్రాంతాల్లోనూ శ్వాసకోశ వ్యాధులు కూడా వ్యాధుల బారిన పడే వారి సంఖ్య పెరుగుతోంది. ఇక అదే సమయంలో చైనాలో విజృంభిస్తున్నటువంటి హెచ్ఎం పివి కూడా వైరస్ లక్షణాలు కూడా ఫ్లూ శ్వాసకోశ వ్యాధులకు సంబంధించినవి అంటూ ఇక ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది. మొత్తానికి ఏ లక్షణాలతో ఎక్కువ మంది హాస్పిటల్స్కు వస్తున్నారు, గత వారం రోజులుగా ఓపీ తాకిడి ఎలా ఉందనేటువంటి వివరాలను కూడా అధికారులు సేకరిస్తున్నారట. మొత్తానికి జ్వరము, దగ్గు, జ్వరాలు, దగ్గు, సర్ది ఈ లక్షణాలతోని మొత్తానికి వైరస్ ప్రభావితం కాబోతుంది. మొత్తానికి ఈ లక్షణాలు ఉంటే ఈ వైరస్ మనకు సోకినట్టే లెక్క.